అంటే ఒక కీలకమైనటువంటి ఫీలింగ్ చాలా బలంగా వెళ్ళింది జనంలోకి అన్నది కనబడుతుంది.
హ్మ్. హ్మ్.
అది ఇక్కడ jaganకి దెబ్బతీసి ఉండాలి.
హ్మ్.
ఎందుకంటే అరకు లాంటి ప్రాంతాలు గెలిచిన తక్కువ మెజార్టీతో గెలిచారు వీళ్ళు.
హ్మ్.
గెలిచినటువంటి రెండు సీట్లలో కూడా తక్కువ మెజార్టీతో గెలిచారు.
హ్మ్.
కాబట్టి ఎస్టీ సామాజిక వర్గ ఏరియాల్లో కూడా బీజే బీజేపీ జాయినింగ్ వల్ల ఆ ఇంపాక్ట్ కనిపించింది.
హ్మ్.
రెండవది యూత్లో అక్కడ కూడా పవన్ కళ్యాణ్ ఇంపాక్ట్ ఉంటుంది.
హ్మ్.
ఈ రెండు కూడా కూటమికి ఫెచ్చింగ్ అయింది.
అవును. బాగా కలిసొచ్చింది.
ఎస్సీ ఎస్టీ ఏరియాల్లో బీజేపీ పవన్ కళ్యాణ్ ఇంపాక్ట్ బాగా పనిచేసినట్టు కనబడుతుంది తెలుగుదేశం.
కానీ అంత భారీగా ముగ్గురు కలిసి అన్ని వ్యూహాలు చేసి ఇంత చేసినా ఆ నలభై శాతం ఓటు బ్యాంకునైతే కదిల్చలేకపోయారు వైసీపీ కొన్నది. మహా అయితే ఒక ఐదు ఆరు శాతం అనుకుంటా కదా వీళ్ళకి అటునుంచి వచ్చింది కేవలం. అది చాలా తక్కువనే అనుకోవాలా? ఓకే, దానివల్లే ఈయన కుప్పకూలిపోయారు అనుకో, కానీ సింపుల్గా రేపొద్దున పైకి లేవడానికి ఆస్కారం ఉందని అనుకోవాలి.
పోలరైజేషన్, రీపోలరైజేషన్ అనేది డెమోక్రసీలో సహజం.
ఉమ్.
ఇప్పుడు ఇదివరకు మనం ఏమనుకుంటామంటే రెండు నుంచి ఐదు శాతం తటస్థులు అనేటువంటిది అనుకునేవాళ్ళు.
అవును.
ఇప్పుడు పార్టీల లాయల్టీతో సంబంధం లేని వాళ్ళ సంఖ్య పది శాతానికి పెరిగింది ఆంధ్రప్రదేశ్లో.
హుహు.
అది మనం మెచ్చుకోవాల్సిన అంశం.
కానీ మంచి పరిణామం అది కూడా.
అది చాలా మంచి పరిణామం.
ఉమ్, ఉమ్.
తటస్థులు పది శాతం ఉండటం చాలా ఉపయోగం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో జరిగింది ఏంటంటే తటస్థుల సంఖ్య తగ్గిపోయింది.
అవును, అంతే. ఉమ్.
తెలుగుదేశం వైపా వైసీపీ వైపా అన్నటువంటి పోలరైజేషన్ జరిగింది పద్నాలుగులో కానీ పంతొమ్మిదిలో కానీ.
ఉమ్, అవును అవును.
ఇప్పుడు అలా కాకుండా ఓటింగ్ని డిసైడ్ చేసే ఫ్యాక్టర్ టెన్ పర్సెంట్ అన్నది తేలింది.
హుహు. ఉమ్.
ఈ టెన్ పర్సెంట్ అన్నటువంటి కారణంగానే దెబ్బతిన్నాడు జగన్మోహన్ రెడ్డి.
ఉమ్.
ఈ టెన్ పర్సెంట్లో ఎస్పెషల్.